Hi friends, welcome to Jayaram Kitchens. ఈరోజు వంట వచ్చేసి ఒంటికి చలువ చేసే సగ్గు బియ్యం పాయసం అండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని నీట్గా కడిగి నానబెట్టుకోవాలండి ఒక గంట పాటు. తర్వాత స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక లీటర్ అన్ని నీళ్లు పోసుకుంటున్నానండి. నీటిని బాగా మరగనివ్వాలి. తర్వాత నానబెట్టుకున్నటువంటి సగ్గు బియ్యాన్ని నీళ్లు తీసేసి పొడి పొడిగా ఉండేటట్టు ఇలా చూసుకోవాలండి. తర్వాత వేడి చేసుకున్న నీటిలో సగ్గుబియ్యాన్ని వేసి బాగా కలుపుకోవాలి. మరుగుతున్న పాయసంలో ఒక లీటర్ పాలు అలాగే ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. పాయసం చేసుకోవడం మనకి ఎక్కువ సమయం అయితే పట్టదండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని పొడి చేసి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని అలాగే నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఐదు నిమిషాల పాటు అలా వదిలేయాలండి. బెల్లం అంతా కలిసేటట్టు కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ సగ్గుబియ్యం పాయసం రెడీ. Thanks for watching.